హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చి బూందీ లడ్డు. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా 2 కప్పుల శనగపిండి తీసుకుంటున్నానండి నేను. నెక్స్ట్ చిటికెడంత సాల్ట్, అలాగే కొంచెం వంట సోడా, నెక్స్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి పిండంతా. ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది రావాలన్నమాట. ఇలా కలుపుకున్న పిండిని నేను 2 బౌల్స్ తీసుకుంటున్నాను సపరేట్గా. 4 స్పూన్ల పిండిని యాడ్ చేస్తున్నాను సపరేట్గా. Food colour green colour and red colour use చేస్తున్నాను. తర్వాత ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా బూందీ ప్రిపేర్ కోసం మన దగ్గర బూందీ గెంటి లేనప్పుడు మన ఇంట్లో వాడుకునే గరిటెతోటి యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ బూందీ ప్రిపేర్ చేసుకోవాలి. మధ్యలో ఇలా కలుపుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ బూందీని సపరేట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మిగిలిన పిండిని కూడా ఇలాగే యాడ్ చేసుకొని వెయిట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాం కదా కలర్ యాడ్ చేసుకొని, ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్న బూందీ కోసమని green colour and red colour, వాటిని కూడా ఇలా సపరేట్ సపరేట్గా యాడ్ చేసుకొని కొంచెం క్రిస్పీ అయిన తర్వాత వాటిని కూడా తీసి కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. లడ్డు కోసం బూందీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. చాలా క్రిస్పీగా. ఈ బూందీని ఒక మిక్సీ బౌల్లోకి తీసుకొని మరీ కచ్చాపచ్చాగా కాకుండా ఇలా వీడియోలో చూపించినట్టుగా మెత్తగా కాకుండా గ్రైండ్ చేసుకోండి.
నెక్స్ట్ పాకం కోసం చక్కెర యాడ్ చేసుకొని దాంట్లోకి యాలకుల పొడి యాడ్ చేసుకుందాము. పక్క మనం ప్రిపేర్ చేసుకున్న ఈ కలర్ బూందీని గ్రైండ్ చేసుకొని వాటిని కూడా బూందీలోకి కలుపుకోవాలి. మరో పక్క చక్కెర పాకం అయితే ఇలా తీగ పాకం వచ్చేదాకా ఉంచుకొని నెక్స్ట్ మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బూందీని ఈ చక్కెర పాకంలోకి వేసేసి నెక్స్ట్ వాటిపైన డ్రై ఫ్రూట్స్ అంటే జీడిపప్పు పైన లేదా ద్రాక్ష అయినా యాడ్ చేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి. వాటర్ లెవెల్ అనేది లేకుండా కలుపుకోవాలన్నమాట. చూసారా ఈ విధంగా. నెక్స్ట్ కొంచెం కూల్ అయిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలుగా చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూసారా ఎంత బాగా వచ్చాయో, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా చాలా సాఫ్ట్గా, స్వీట్గా, టేస్టీగా ఉన్నాయి. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, చాలా బాగున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.